హక్కులను చాటేద్దాం. రూపాయలు జీతం ఇవ్వాలి. 26,000 రూపాయలు జీతం ఇవ్వాలి. ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించ.
ఈ ప్రాజెక్ట్ అండి. మేము ఏంటంటే ఇక్కడ మధురవాడ అందరం వచ్చాం, 500 మంది వచ్చాం మొత్తంగాను. మా యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే గ్రాడ్యుయేషన్ ఇవ్వాలి, కనీస వేతనం మాకు 26,000 రూపాయలు ఇవ్వాలి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం.
26,000 సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం
అలాగే 3 యాప్లు చేస్తున్నాం, కష్టపడుతున్నాం, చేయలేకపోతున్నాం. 3 యాప్లు కలిపి ఒక యాప్ చేయాలి, టీఏడిఏలు ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి, పెన్షన్ ఇవ్వాలి. తర్వాత ఏంటంటేనేమో నాణ్యమైన సరుకులు ప్రజలకి అందించాలి, సరుకులు సరైనవి అందించట్లేదు. ఇవన్నీ కూడా మా ప్రధానమైనటువంటి డిమాండ్లు అండి. వీటిని మేము జగన్మోహన్ ఈ రోజుకి 10 రోజులు బట్టి సమ్మె చేస్తున్నాం. కనీసం మమ్మల్ని చర్చలకు కూడా పిలవట్లేదు, పిలిచిన చర్చలకు కూడా సరైనవి ఇవ్వట్లేదు. ఏదో 62 సంవత్సరాలు పెంచుతాను, టీఏడిఏ ఇస్తాను అంటున్నారు. కానీ మమ్మల్ని ఇంతలా వేధిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఇదే చెప్పడం అండి. మా కోరికలు నెరవేరినంత వరకు కూడా మేము కంపల్సరిగా పోరాడి తీరుతాం. ఎట్టి పరిస్థితుల్లోని కూడా వెనక్కి తగ్గేదే లేదు.
తగ్గేది లేదు.
Okay, thank you.
మా మెయిన్ డిమాండ్స్ 26,000 జీతం అడుగుతున్నామండి. జీతం ఇవ్వలేదు. జీతం ఇవ్వకపోగా ఈ రోజుకి 10 రోజులు సమ్మె అవుతుంది. 10 రోజుల నుంచి కూడా మేము సమ్మె చేస్తున్నా సరే కనీసం చర్చలకు పిలవలేదు, మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. ఈ న్యాయ పోరాటం మేము ఎన్ని రోజులైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మేము గొంతం కోరికలు కోరట్లేదండి. కనీస అవసరంగా 26,000 జీతం అడిగాం. సుప్రీంకోర్టు జీవో ఇచ్చినా సరే మా గ్రాడ్యుటీ అమలు చేయలేదు సార్. ఇప్పుడు వరకు మేము ఎన్ని పోరాటాలు చేసినా సరే ఆ పోరాటాలు ఏమంటున్నారంటే ఎవరో పెంచిన జీతానికి నేను పెంచాను, నేను పెంచానని సీఎం గారు ఏమో గొప్పలు చెప్పుకుంటున్నారు. అది నిజం కాదు. ఈయన వచ్చిన తర్వాత మాకు 1000 రూపాయలు మాత్రమే పెంచారు. ఆ ఎలక్షన్కు ముందు పాదయాత్ర చేసినప్పుడు ఏం చెప్పారంటే ఆ చేతులు వేసి, మా దగ్గర ఫొటోస్ కూడా ఉన్నాయి, స్కిప్పింగ్లు కూడా ఉన్నాయి, చేతి మీద చెయ్యేసి మీకెందుకు నేను మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే మీకు తెలంగాణ కంటే అదనంగా ఇస్తానని చెప్పేసి అని హామీ ఇచ్చిన ఆయన మాట తిప్పను మడం తిప్పను అన్న ఆయన ఈ రోజు ఏం చేశారు? మమ్మల్ని రోడ్డు మీద భిక్ష ఎత్తుకునేలా చేసి ఈ రోజు మీ ఆడవాళ్ళందరినీ రోడ్డు మీద పడి ఏడ్చేలా చేస్తున్నాడు. ఆ రోజేమో మీరు నా అక్క చెల్లెలు, నా తోడబుట్టిన వాళ్ళు మీకు ఎటువంటి కష్టం రానివ్వనని చెప్పిన ఆయన ఈ రోజు రాత్రులు పగలు మీ రోడ్డు మీద పడి ఏడాల్సి వస్తుందండి ఆయనకు ఓటేసి గెలిపించినందుకు. ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి దిగి వచ్చి మా సమస్యలు పరిష్కరించకపోతే మేము ఈ సమ్మెని ఎంతవరకైనా కొనసాగిస్తామని చెప్పేసి అనేది ఈ మీడియా ద్వారా మేము అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
వాళ్ళు స్పందించలేదు, మమ్మల్ని అక్కా చెల్లెలా చూడలేదు. చూడకుండా సచివాలయ స్టాఫ్తోని సూపర్వైజర్లు, సిడిపిఓలు, ఏసీడీపీఓలు మొత్తం అందరూ వెళ్ళి తాళాలు ఇరగొట్టేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇరగొట్టడం, తాళాలు ఇరగొట్టేసి మళ్ళీ తాళాలు వేయడం లేదు, వదిలేస్తున్నారు. ఎవరెళ్ళి ఏం పోయినా బాధ్యత వాళ్ళతో మాద అన్నట్టు వదిలేస్తున్నారు. మాకు దిక్కు దివాణం లేకుండా చేసేస్తున్నాడు. మాకైతే ఈ రోజుకి 10 రోజులు అవుతుంది. అక్కలు చెల్లెళ్ళు మీ వంతు మేమే, మీరే నా చెల్లెలు, మీరే నా తోబుట్టులు అన్న జగన్మోహన్ రెడ్డి మొండు వైఖరి మొండుగా వెళ్ళి ఈ రోజు కూడా దిగి రాకుండా ఈ రోజు ఉల్లిపాయ ధర ఎంత, టమాటా ధర ఎంత, ఆకుకూరల ధర ఎంత, మేము ఎలా వండి పెడతాం పిల్లలకి? ప్రీ స్కూల్ పిల్లలు, తల్లులు అందరూ వచ్చి మేము ఎలా వండి పెడతాం? వాళ్ళకి ఏం పెడతాం? రోజుకి ఒక కూర, రోజుకి సాంబార్, అందులో బీరకాయ ఎంత, బెండకాయ ఎంత, ఉల్లిపాయ ఎంత, ఏం పెడతాం? ఎలా తిని పెడతాం? వాడు ఇచ్చిన 10,000 మాకు ఏం సరిపోతాను? పిల్లలు, తల్లులు అందరూ మేము ఎలా బ్రతుకుతాం? అందులో డబ్బు తీసి ఆడికి పెడతాను, మా పిల్లలు పెడతాను. ఈ రోజు అందరూ డబ్బు తీసి పెట్టమని చెప్పి మాకు ఇప్పుడు ఏమో లేకుండా చేస్తే మేము ఏమవ్వాలి? మమ్మల్ని ఏం చేయాలనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఆ రోజు అక్కలు చెల్లెలు మీరు అందరూ ఉన్నారు, మమ్మల్ని మాకు ఓటేసి నన్ను గెలిపించేయండి అని అన్నాడు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు? ఏం చేస్తాడు? ఏం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఇంతమంది ఆడవాళ్ళతో పోసుకుంటాడా? ఇంతమంది ఆడవాళ్ళు ఎంత బాధపడతాను, ఎంత ఏడుస్తాను? 10 రోజులు కానీ జీతభత్తాలు లేకుండా పిల్లల్ని తల్లి వదిలేసి ఛార్జీలు అప్పులు చేసుకొని వస్తాను కదా. CM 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 CM. ఈ రోజు కానీ ఈసారికి మేము చెప్పే.